Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రామకృష్ణ. ఈరోజు ఛత్తీస్గఢ్ని వచ్చాము. ఛత్తీస్గఢ్లో వాటర్ ఫాల్స్ ఉన్నాయని అక్కడికి రావడం జరిగింది. మీరు కొంచెం ఓపిక చేసి చూస్తే మంచి వాటర్ ఫాల్స్ క్లియర్గా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. చాలా మంచి ప్లేస్కి అయితే వచ్చామండి. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి Chitrakoot అనే ఏరియా అనమాట ఇది. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది, చాలా మంచిగా వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. మీకు చూపిస్తాను, క్లియర్గా వీడియో అంతా చూడండి. లాస్ట్ వీక్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ చూద్దామని మేమందరం బయలుదేరి వెళ్ళటం జరిగింది. ఓ దారి మార్గంలో చూసుకుంటే కనుక ఆ ఎప్పుడైతే మనం ఛత్తీస్గఢ్ ఎంటర్ అయ్యామో ఆ ఘాటీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా రూపు రూపకల్పన చేశారండి. ఎంత బాగున్నాయంటే మేము ఒకప్పుడు ఆ ఘాటీ రూట్లో వెళ్ళాలంటే ఎటువంటి సరైన మార్గాలు ఉండేవి కాదనమాట, రోడ్డు మార్గాలు ఉండేవి కాదు. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద వెడల్పుతోటి రోడ్లు నిర్మాణించారు నిర్మాణం చేశారనమాట. అంత అద్భుతంగా ఈ టూరిజం మొత్తం డెవలప్ చేస్తున్నారు ఛత్తీస్గఢ్ కానీ, మన ఆంధ్ర నుంచి ఛత్తీస్గఢ్ వెళ్ళే మార్గం కానీ ఏదైనా సరే మొత్తం అంతా చాలా క్లియర్గా ఈ రోడ్లు అయితే బాగున్నాయండి. మాకు మార్గం వెళ్ళే మార్గం చాలా సులువుగా అనిపించింది అనమాట. ఎక్కడ ఇబ్బంది పడకుండా ఈజీగా మేము ప్రయాణం చేసాం. ఆ వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి రోడ్లు కానీ ఆ విస్తరణ కానీ మీకు అన్నీ క్లియర్గా నాకు చేతనైనంత వాటికి ఒకసారి అన్ని వీడియోస్ మీకు చూపిస్తున్నాను. రోడ్లు ఎలా ఉన్నాయి, మనం వెళ్ళే మార్గం ఎలా ఉంది మీకు అందరికీ తెలియటం కోసం నేను ఈ వీడియోస్ మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టారండి. అంటే ఎన్హెచ్ ఫైవ్ మనం ఎంత స్పీడ్గా వెళ్తామో అలాంటి రా మార్గాలు ఇందులో ఇక్కడ నిర్మాణం జరుగుతుందన్నమాట. త్వరలోనే ఈ మొత్తం ఓపెన్ అయిపోయిందంటే ప్రయాణం ఇంకా ఫాస్ట్గా అయిపోవచ్చండి. అంత అడవుల్లో నుంచి కొండలు తవ్వి ఇవన్నీ రోడ్డు మార్గం ఏంటంటే ఎంత గొప్ప అండి. సో మేము అంత సరదాగా ఈ ఈ మార్గాలన్నీ చూపించుకుంటా మేము వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నాము. చూడండి, దారి మధ్యలో మీకు ఈ కొండల మధ్యలో ఉన్నటువంటి దృశ్యాలన్నీ చూపిస్తున్నాను. ఎంత అందంగా ఉందో ఈ కొండల కొండల మధ్యలో ఈ ప్రాంతం. అక్కడే ఈ కొండల డౌన్లోనే వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు. సో ఎట్టకేలకు మేము ఛత్తీస్గఢ్ అయితే వచ్చాము. ఇది ఛత్తీస్గఢ్ ఎంటర్ అవగానే మాకు కనిపించినటువంటి ఇవన్నీ అన్నమాట. చూసారా, అంటే వాళ్ళు అక్కడ ఛత్తీస్గఢ్లో ఉండే సాంప్రదాయాన్ని బట్టి అక్కడ సెంటర్లో ఒక శిల్పాలు అయితే ఏర్పాటు చేశారు. స్టార్టింగ్లో ఇది మాకు కనిపించింది అనమాట. తర్వాత కొంచెం ముందుకెళ్ళేటప్పటికి ఇంకొక స్తంభం కనిపించిందండి. ఇందులో ఈ ముందు చూసిన వాళ్ళు మగవాళ్ళు, వీళ్ళు ఆడవాళ్ళు. వాళ్ళ రాష్ట్రంకి సంబంధించిన దుస్తులతోటి మనకి ఈ రకంగా ఒక శిల్పాన్ని అయితే మా మార్గ మధ్యలో పెట్టడం జరిగింది. సో మొత్తం మీద మేము వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నామండి. ఇది వాటర్ ఫాల్స్. ఇక్కడి నుంచి మనం ముందుకెళ్ళి కారు పార్కింగ్ పెట్టుకునే ఏరియాకి వెళ్తాం అన్నమాట. చూశారు కదా, కారు మార్గం పెట్టుకోవడానికి ఇదంతా ఒక ప్లేస్ని అయితే ఏర్పాటు చేశారు. బాగుందండి. అందరం దిగాము, ఈ కారులో వెళ్ళాము అనమాట. కారు పార్కింగ్ చేసి ఇంకా అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ చూద్దామని మేము బయలుదేరాము ఒకరికొకరు. ఈ కారు పెట్టిన ప్లేస్ నుంచి మనం కొంత దూరం నడిచి వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి ఇవన్నీ షాపింగ్ అనమాట. అంటే ఆ ఛత్తీస్గఢ్ అనేది కొంచెం ఒక విలేజ్ టైప్ ఉంటుంది, అంటే లోపలికి ఉంటుంది అనమాట. సిటీ నుంచి లోపలికి ఉంటుంది అనమాట. ఆ లోపల ఈ టూరిజం ఏరియా కాబట్టి అక్కడ కొన్ని కొన్ని షాపులు అయితే ఉన్నాయి. సరదాగా ఆ షాపులన్నీ మీరు చూడండి. కానీ ఇక్కడ దూరం నుంచి వచ్చిన వాళ్ళకి మంచి సౌకర్యాలు అయితే ఉన్నాయన్నమాట. ఉండడానికి కానీ అదేవిధంగా మనం స్టే చేయడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ కొన్ని ఏర్పాట్లు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా షాపులు అనమాట. అంటే ఇక్కడ ఎక్కువ ఎక్కువ సాంబ్రాణి దొరుకుద్దండి. సాంబ్రాణి కానీ ఈ చెక్కతో తయారు చేసినటువంటి ఐటమ్స్ కొన్ని కొన్ని ఇక్కడైతే సేల్స్కి ఉన్నాయన్నమాట. మనం వెళ్ళే మార్గంలోనే కుడి పక్కన ఈ శివాలయం అయితే ఉంది. ఈ శివాలయం దర్శించుకుందాం అనుకున్నాం, కానీ మేము వెళ్ళే టైంకి ఈ గుడి క్లోజ్ చేసి అయితే ఉందన్నమాట. అందువల్ల మేము దర్శనం చేసుకోవడానికి అవ్వలేదు. మీకు బయట నుంచి చూపిస్తాను చూడండి. ఈ శివాలయంకి ఆపోజిట్లో రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఉండటానికి కానీ భోజనానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఈ వాటర్ ఫాల్ చూ చూడడానికి మేము కాకినాడ నుంచి బయలుదేరి ఈ వాటర్ ఫాల్ చేరుకోవడానికి దాదాపు ఐదు గంటల సమయం పట్టిందనమాట. ఆ ఐదు గంటల సమయం తర్వాత మేము ఇక్కడికి చేరుకున్నాము. మీరు ఇప్పుడు చూడండి వాటర్ ఫాల్స్. ఇది ఏంటంటే రోడ్డుకి సమానంగానే ఉందన్నమాట. ఈ సమానంగా ఉన్న తర్వాత కిందకి ఈ వాటర్ అది ఫ్లో అవుతుందన్నమాట. ప్రకృతిలో వెలసినటువంటి ఈ దృశ్యాలను చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. నేను ఎంత అయితే చూస్తున్నానో అదే విధంగా మీరందరూ చూసే విధంగా నేను ఈ వీడియోని తీస్తున్నాను. పూర్తిగా వీడియోస్ అంతా చూడండి, సరదాగా ఎంజాయ్ చేయండి.
ఈ కింద నుంచి వాటర్ ఫాల్స్ ఎక్కడైతే వస్తున్నాయో అక్కడికి వెళ్ళడానికి బోట్ షికారు ఉండేదండి. ఇప్పుడు వాటర్ ఉధృతంగా రావటం చేత బోట్ షికారు లేదనమాట. లేదంటే మీకు ఇంకా మంచిగా ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దునండి. అంత మంచిగా ఈ వాటర్ ఫాల్స్ దగ్గర దగ్గరికి వెళ్ళి మనం ఆ వాటర్ ఫాల్స్ని ఇంకా మంచిగా ఎక్స్ప్లోర్ చేసి చూపించడానికి అవకాశం ఉండేది. ఎక్కువ వాటర్ రావడంతో ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి ఈ బోట్ షికారు అయితే ఆఫ్ చేశారనమాట ప్రస్తుతం.
వీడియో వీడియో వీడియోలో ఉంది. బాబాయ్ గారు కూర్చోండి, మామయ్య గారు వీడియో ఏదో చెప్పండి, కాసేపు జోక్ వేయండి, ఏదో ఒక జోకు చెప్తే రావా అంటే ఈ చేతులు తీయండి అలాగా. అలా చూడండి, స్లోగా అటు చూడండి, వాటర్ కేసి నేను స్లోగా వస్తాను, ఉండండి. జాయిగా అటు చూడండి, వాటర్ కట్టి చూడండి, అలాగా తిరగండి, అలా తిరగండి. అది ఇటు పక్క పెట్టి సార్, ఇటు చూడండి సార్ మామయ్య గారు. ఓకే.
ఈ వాటర్ ఫాల్స్లో మెయిన్గా ఆ బోట్ షికారు ఉంటే మనకి చాలా టైము ఇక్కడ స్పెండ్ చేయడానికి ఉంటుందన్నమాట. ఆ బోట్ షికారు లేకపోవడం వల్ల తక్కువ సమయం ఇక్కడ కేటాయించామండి మేము.
బావగారు ఇవన్నీ ఏంటి లైటింగ్
ఉన్నంత వరకు చూసాము, సరదాగా కాసేపు ఆ వాటర్ ఫాల్స్ని ఎంజాయ్ చేసాము. అక్కడి నుంచి కొంచెం ముందుకి నడిచి వచ్చి అక్కడి నుంచి కిందకు వెళ్ళి ఈ బోట్ షికారు చూడాలన్నమాట. అవన్నీ కూడా ఈ వాటర్ ఎక్కువ రావడం చేత మాకు ఆ బోట్ షికారు చేయడానికి కుదరలేదు. సో అందువల్ల ఏంటంటే ఇలాగా తక్కువ టైమే ఇక్కడ కేటాయించడం జరిగింది.
అవును.
కానీ చాలా బాగుందన్నమాట.
ఇక్కడ నుంచి నడక మార్గంలో కొంచెం మనం ముందుకెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పార్కులు, తర్వాత ఇక్కడ డెకరేషన్ చేశారు.
బాగా ఏంటది చిత్రకోట అది చిత్రకోటి
అంటే ఛత్తీస్గఢ్ సాంప్రదాయంలో ఒక డమర్కం పట్టుకొని అతను నిల్చున్నారు. అక్కడే Chitrakoot అనేది ఒక లెటర్స్ తోటి ఈ ఏరియా గురించి ఒక ఎక్స్ప్లోర్గా ఇక్కడ పెట్టారు డిజైను.
Chitrakoot.
ఈ మెట్ల మార్గంలో పైకి వెళ్ళి అక్కడి నుంచి డౌన్ దిగాలన్నమాట. ఇంత కిందకి దిగితే ఇక్కడి నుంచి మనకి బోట్ షికారు ఉంటుంది అన్నమాట. మేము చూస్తున్న సమయంలోనే ఒక్కోసారి వాటర్ హెవీగా రావడం జరిగిందండి. చాలా ఎక్కువ వాటర్ వచ్చిందనమాట. చూస్తుంటేనే మాకే భయం వేసింది అనమాట. అందువల్ల ఏంటంటే మేము వెళ్ళిన టైంకి వాటర్ ఎక్కువ రావడం వల్ల ఈ మాకు కొంచెం ఇంకా టైం స్పెండ్ చేయడానికి అవకాశం కుదరలేదు. ఇలాంటి దృశ్యాలు చూద్దామంటే మళ్ళీ మళ్ళీ మనకు కనపడవండి. చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. ఆ డౌన్ నాలుగు మెట్లు దిగాక ఇలా కనిపించింది మళ్ళీ. ఇలాంటి ప్రకృతిలో వెలిసినటువంటి అందాలను చూస్తుంటే ఇంత దూరం కష్టపడి మేము ప్రయాణం చేసిన అలసట కూడా లేకుండా అక్కడ మంచిగా ఎంజాయ్ చేసాం, చంటి పిల్లలాగా అయిపోయి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో చూపిస్తాను, అది దీని మీద సూపర్గా ఉంటుంది అనమాట, అంత మంచి వీడియో.